అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్ కి స్వాగతం.
అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణం స్థానిక చైతన్య థియేటర్ నందు ఓనర్ శ్రీ సాయి మహేశ్వర రెడ్డి గారు మరియు మెగా అభిమానులు జనసేన నాయకుల ఆధ్వర్యంలో ఈ రోజు గుంతకల్ టౌన్ నందు OG చిత్రం మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం రాష్ట్ర రాజకీయాల్లో ఒక కొత్త సర్వ నిర్వచనంగా పేరు పలికినటువంటి ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి చిత్రం OG మరి కొద్ది నిమిషాల్లో రిలీజ్ కాబోతుంది. మెగా అభిమానులు, జన సైనికులు ఎంతో అత్యుత్తమంతో ఎదురు చూస్తున్నారు. ఈ సినిమాతో రికార్డులు మొత్తం ఒక గత ఇరవై సంవత్సరాలు ఎవరు ఇండస్ట్రీలో పేరంటే ఒక పవన్ కళ్యాణే. ఈరోజు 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 రాష్ట్ర రాజకీయాల్లో ఒక పార్టీ ఉందంటే అది జనసేన పార్టీ, పవన్ కళ్యాణ్ గారికి సాధ్యం. ఇది సత్యం, ఎవరు ఎరిగినా చెప్తాం. జై జనసేన, జై జనసేన.